విద్యార్థులు ఆందోళన వద్దు. పరీక్షల సమయం దగ్గర పడుతున్నప్పుడు ఒత్తిడికి లోనవకుండా ధైర్యంగా ముందుకు సాగండి. చదువును చివరి నిమిషానికి వదలకుండా ముందుగా ప్రణాళికతో సిద్ధం అవ్వాలి. ప్రతిరోజూ ఒక నిర్దిష్ట టైం టేబుల్ ప్రకారం చదవడం వల్ల టెన్షన్ తగ్గుతుంది. సభ్యతగా నిద్రపోవడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం శారీరక, మానసిక శక్తిని పెంచుతుంది. ముఖ్యమైన అంశాలను నోట్స్ తీసుకుని రివిజన్ చేయడం మరింత ఉపయోగకరం. ప్రశాంతంగా ఉండి అనవసరమైన భయాలను దూరం పెట్టండి. ఈ ధైర్యమే విజయానికి మూలం. తొందరపడి చదవకుండా ప్రతి అంశాన్ని అర్థం చేసుకుని అధ్యయనం చేయండి. తప్పకగా విరామాలు తీసుకుని కొంచెం వ్యాయామం లేదా స్నేహితులతో మాట్లాడటం ఒత్తిడిని తగ్గించగలదు. పరీక్షల రోజు ప్రశాంతంగా ఉండి సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి. స్వీయ విశ్వాసంతో ముందుకు సాగండి. మీ కృషి తప్పక ఫలిస్తుంది.